ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. సన్నాసి వేషాలు వద్దండి, సామిలోళ్ళ మోసాలు వద్దే వద్దండి. మహానుభావులారా, మీకు మదర్ తెరెసా మీద భక్తి ఉంటే, పేద నిరుపేదల మీద కరుణ ఉంటే ఈ మన వీడియోను లైక్, షేరు, కమెంట్స్ చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికి అన్యాయం చేసి అందరినీ వదిలేసి అడవుల్లో జపం తపం చేస్తానని అంటావు. మోక్షం మోక్షం అంటూ మోదుగులకు పోతావు. ఒంటరిగా గుంట నక్కలాగా ఒక్క కాలు మీద నిల్చొని కొంగ జపం దొంగ జపం చేస్తానని అంటావు. మీ అమ్మ కడుపున నిన్ను తొమ్మిది నెలలు మోసింది. అమ్మ నిన్ను కనిపించి పెద్దవాణ్ణి చేసింది. విద్యాబుద్ధులు నేర్పించి పెళ్లి కూడా చేసింది. పిల్లలను కన్నావు. అమ్మా నాన్నల సొమ్ము తినేదంత తిన్నావు. ఒక్కనివే కష్టపడి ఒక్కని రెక్కలు విరుచుకొని అమ్మా నాన్నలను సాదవలసి వస్తదని, అమ్మా నాన్నలను అనాథలుగా చేసి అడవులకు పోతానంటావు. కొంగ జపం చేస్తానంటావు, దొంగ జపం చేస్తానంటావు. పెళ్ళయ్యాక భార్యతో సుఖభోగముననుభవించి పిల్లలను కన్నావు. నువ్వొక్కనివే కష్టపడి నీ ఒక్కని రెక్కలు విరుచుకొని నీ భార్య పిల్లలను సాదవలసి వస్తదని మోక్షం మోక్షం అంటూ గుంట నక్కలాగా జిత్తులతో ఒంటరిగా జిత్తులతో ఒంటరిగా బ్రతుకుతుంటావు. కాషాయ వస్త్రాలు వేసుకొని ఒళ్ళంతా బూడిదను పూసుకొని సన్నాసి వేషాలు వేసే కంటే, సామిలోళ్ళ మోసాలు చేసే కంటే, అందరినీ వదిలేసి అందరికి అన్యాయం చేసి అడవులకు పోయే కంటే, మోక్షం మోక్షం అంటూ దొంగ జపం లంగ జపం చేసుకుంటూ అబద్ధపు బ్రతుకులు బ్రతికే కంటే, ఒంటరిగా బ్రతకాలని గుంటనక్క జిత్తులతో బ్రతికే కంటే, కుక్కలాగా విశ్వాసంగా అమ్మా నాన్నలను అమ్మా నాన్నలకు సేవలు చేస్తే చాలండి. కుక్కలాగా విశ్వాసంతో అమ్మా నాన్నలకు సేవలు చేస్తే చాలండి. మీ భార్య పిల్లలను సాదుకుంటే మేలండి, అది ఏ పదివేలండి. మోక్షము మోదుగుల్లో దొరకదండి, సన్నాసి వేషాల్లో స్వర్గము ఉండదండి. కన్న తల్లిదండ్రుల కాళ్ళ కాడనే మోక్షం స్వర్గం ఉంటుందండి. అందుకే కన్నోళ్లను కంటతడి పెట్టకుండా సాదుకుంటే చాలండి, అది ఏ పదివేలండి. మనకు మోక్షమే అవుతదండి, మన జన్మే ధన్యమండి. కానీ సన్నాసి వేషాలు వద్దండి, స్వామిలోళ్ళ మోసాలు వద్దే వద్దండి. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.